Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన 817 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను.
ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, కలిసిమెలిసి, కలుపుగోలుతనం, కలివిడి. కలివిడి. 1 నిలువు, కవిత్వం చెప్పేవాడు కవి. 2 నిలువు, సుగ్రీవుడి సోదరుడు తలకిందులయ్యాడు వాలి. క్రింది నుంచి పైకి రాయాలి. 7 అడ్డము, పెళ్ళి వివాహం. 3 నిలువు, పక్షి విహంగం. 10 అడ్డము, కళ్ళు కనపడకుండా కట్టేవి గంతులు, సారీ గంతలు, సారీ ఫ్రెండ్స్ కళ్ళగంతలు. గంతలు. 11 నిలువు, పిదప తరువాత. 16 అడ్డము, ఉపాధ్యాయుడు ఆంగ్లంలో అటు నుంచి. ఉపాధ్యాయుడు అంటే సార్, ఆంగ్లంలో అన్నారు కాబట్టి ఇటు నుంచి రాయాలి సారు అని. 20 అడ్డము, ఎక్కడ పడితే అక్కడ పెరిగే ముళ్ళ మొక్క వాకుడు. నేలవాకుడు అంటాం కదా, ముళ్ళ వంగ చెట్టు, వాకుడు. 8 నిలువు, బతికుంటే దీనిని తినొచ్చని సామెత బలుసాకు. బలుసాకు. 8 అడ్డము, జుట్టు రాలిన తల బట్టతల. 4 నిలువు, మోపు కట్ట. 5 నిలువు, పైకొచ్చిన బుట్ట, క్రింది నుంచి పైకి రాయాలి తట్ట. 6 నిలువు, కోవెల ఆలయం. ఆలయం. 5 అడ్డము. 4 అడ్డము, నీటి ప్రవాహాన్ని అడ్డుకునే కట్టడం సవ్యంగా లేదు ఆనకట్ట. సవ్యంగా లేదు అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అయ్యాయి. ఆల్రెడీ ఆ క ట వచ్చింది, నా ఆనకట్ట. 12 అడ్డము, సంపాదన చెదిరింది. సంపాదన అంటే ఆదాయం, చెదిరింది అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. 13 నిలువు, అనుజ్ఞ అంటే ఆనతి.
ఆనతి. 12 ఆదాయం తారుమారు అయింది. ఇక్కడ ఆ ఎం వచ్చింది, మిగిలింది దా. 9 నిలువు ఒక చక్కని పువ్వు మందారం. మందారం. 21 అడ్డము వానరం కోతి. 17 అడ్డము పురుషుల పేర్ల ముందు గౌరవ సూచకంగా ఉంచే అక్షరం శ్రీ. 19 అడ్డము తిరగబడ్డ పట్టుదల పంతం. తిరగబడ్డ అన్నారు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి. 15 నిలువు వీణ విపంచి. 14 నిలువు వాయువు ఒక రోగం వాతం. 14 అడ్డము బంధుత్వం వావి అంటే చుట్టరికం అని. 22 అడ్డము చిన్న పులి చిరుత. 21 నిలువు ఇచ్చ కోరిక. 24 అడ్డము లక్ష్యం గురి. 24 నిలువు. ముందు 27 అడ్డము చూద్దాము. 27 అడ్డము లేని దానిని సృష్టించుట. లేని దానిని సృష్టించుట అంటే అభూత కల్పన అని. 28 నిలువు భూమండలం అంటే భూగోళం అని. భూగోళం. 27 అడ్డము అభూత కల్పన, లేని దానిని సృష్టించటం అంటారు, అభూత కల్పన. 24 నిలువు చెదిరిన జగడం అన్నాడు కాబట్టి జగడం అంటే ఇక్కడ తగువు, తాగు వు. 33 అడ్డము అడుగులో 12వ వంతు అంగుళం. అంగుళం. 34 నిలువు 6 నిలువే, 6 నిలువు ఆలయం. సారీ ఫ్రెండ్స్, ఆలయం. ఆలయం అంటే ఇంకొక పేరు గుడి. సారీ. 25 నిలువు పిల్లలకు కథలు చెప్పేటప్పుడు ఇలా మొదలు పెడతాం అనగనగా. అనగనగా.
35 అడ్డము సుమతి శతకకర్త బద్దెన. 35 నిలువు గేదె బర్రె. 37 అడ్డము కపాలం పుర్రె. 33 నిలువు అమ్మవారు కాశీరాజు కూతురు అంబ. 36 అడ్డము ఉచ్చారణ పరపతి. ఉచ్చారణ ఉచ్చారణ పరపతి అంటే పలుకుబడి. 23 29 అడ్డము 29 అడ్డము ప్రజ. ప్రజ అంటే ఇక్కడ జనము, జనత, జనాభా ఇలా వస్తాయి. ఇక్కడ జనత జనము రెండు సరిపోతుంది. జనత లేదా జనము. 23 నిలువు అనారోగ్యం అంటే రుగ్మత లేదా రుగ్మము. రుగ్మము అని రాసుకోవచ్చు లేదా రుగ్మత అని రాసుకోవచ్చు. అలాగే ఇక్కడ 29 అడ్డము ప్రజ అంటే జనత, జనము, ఇలా రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ 30 నిలువు ఒకదాని ప్రతి నకలు. ఒకదాని ప్రతి అంటే నకలు. 32 అడ్డము ఆగమనం రాక. 26 నిలువు పైకి ఓటమి. పైకి ఓటమి అన్నారు కాబట్టి క్రింది నుంచి పైకి రాయాలి. పరాజయం పరాజయం. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన 817 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.